indiragandhi గారి తర్వాత చాలా శక్తివంతుడు, most powerful prime minister, in fact more powerful prime minister ఎవరు? మోడీ గారు. కాబట్టి ఫస్ట్ కండిషన్ అయిపోయింది. ఫస్ట్ కండిషన్ ఏమైపోయింది అంటే చరిత్రలో ప్రతి పాత్ర ప్రతి ఘటన రెండు సార్లు వస్తుంది అది ఒక సాధారణమైన అభిప్రాయం. ఏది వింటున్నామో indiragandhi తర్వాత అత్యంత శక్తివంతుడు అనేటటువంటి వ్యక్తి ఇప్పుడు దేశానికి పాలకుడుగా ఉన్నాడు. రెండోది ఏంటి? మనం అత్యవసర పరిస్థితి ప్రక పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున జరిగింది కాబట్టి యాభై వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. అప్పుడు ప్రకటన జరిగింది కాబట్టి మనం ఇప్పుడు ఉత్సవం జరుపుకుంటున్నాం. కానీ ఇప్పుడు దేశంలో జరుగుతున్న దాన్ని ఏమంటున్నారు? అప్రకటిత ఎమర్జెన్సీ అంటున్నారు, అన్డిక్లేర్డ్ ఎమర్జెన్సీ అంటున్నారు. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు రాజకీయాల్లో మనం తరచూ వెన్నుపోటు వెన్నుపోటు అనే మాట వింటుంటాం. వెన్నుపోటు ఎవరెవరిని పొడిచారో అది మళ్ళీ వేరే చర్చ, మేము తర్వాత కూడా చేస్తాం. కానీ కత్తిపోటు కంటే వెన్నుపోటు ఎక్కువ ప్రమాదకరమైంది అని అందరికీ తెలుసు. నేరుగా వచ్చి పొడిచేదానికంటే వెనక నుంచి పొడిస్తే, తెలియకుండా పొడిస్తే అది మరింత ప్రమాదకరమైందని. కాబట్టి ప్రకటితమైన ఎమర్జెన్సీ కంటే, పార్లమెంటు దాకా వెళ్ళిన ఎమర్జెన్సీ కంటే అప్రకటితమైన, అన్డిక్లేర్డ్, హిడెన్, నిగూఢమైన, రహస్యమైన ఇప్పుడున్న ఎమర్జెన్సీ అప్రకటిత ఎమర్జెన్సీ అని మనకందరికీ ఎలా తెలిసింది? అలాగే అప్రకటితం అయినప్పటికీ కూడా ఇప్పుడు దేశంలో పరిస్థితులు సాధారణంగా లేవు, చాలా అసాధారణంగా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు తెలుస్తుంది మనకు. సో యాభై ఏళ్ల ఎమర్జెన్సీ అన్నదాన్ని మనం తలుచుకుంటున్నప్పుడు అంశాలన్నీ కనుక మన గమనంలో పెట్టుకుంటే ఇది ఎంత తీవ్రమైనటువంటి పరిణామం, ఎంత తీవ్రమైన విషయం అనేది మనకు తెలుస్తుంది. చాలా మంది రాసిన వ్యాసాలు కనుక మనం చదివితే అదేదో వాడు కదా ఒక్కటి తక్కువైంది ఒక్కటి తక్కువైంది అంటుంటాడే, ఆ ఒక్కటి తక్కువైంది లాగా ఒకటి తక్కువైంది. ఈ చాలా వ్యాసాల్లో ఈ దేశంలో వామపక్షాలు అనేవి ఉండేవని, ఎమర్జెన్సీ ప్రకటించినప్పుడు పార్లమెంట్ లో రెండో పెద్ద పార్టీ సిపిఎం అని, పశ్చిమ బెంగాల్లో అప్పటికే సిపిఎం మీద చాలా భయంకరమైన హింసాకాండ, నియంతృత్వం సాగుతూ ఉందని, దానికంటే ముందే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో రైల్వే సమ్మె అనేది జరిగినప్పుడు దేశవ్యాప్తంగా వందల మంది కార్మికులను అరెస్ట్ చేసి, అప్పుడు మనం ఈ ఈ లైనే తీసుకుంటే డోర్నకల్, మహబూబాబాదు ఈ మొత్తం అరెస్టులు, రైల్వే కాలనీలో కళ్ళు తోసేయడం ఇవన్నీ కూడా జరిగాయి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో జరిగిన రైల్వే సమ్మె, పశ్చిమ బెంగాల్లో ఎన్నికలను రిగ్గింగ్ చేయడం, ఇవన్నీ రాబోయే ఎమర్జెన్సీకి ప్రమాద సంకేతాలు అని స్పష్టంగా చెప్పిన ఒకే ఒక పార్టీ సిపిఎం అన్న విషయం కూడా వీళ్ళెవరు చెప్పరు. ఎందుకు చెప్పరు? చరిత్ర కదా, మీరు ఎలా అన్నా కానీ చరిత్ర కదా అంటే వాళ్ళ దృష్టిలో వీళ్ళు కనపడకూడదు. అరెస్ట్ అయిన వాళ్ళ పేర్లలో అక్కడ చూస్తే అక్కడి నుంచి ఇక్కడ వెంకయ్య నాయుడు దగ్గర నుంచి ఇస్తున్నాయి. కానీ ఖమ్మంలో ఎంతమంది అరెస్ట్ అయ్యారు? డాక్టర్ రాధాకృష్ణమూర్తి దగ్గర నుంచి, మజ్జికంటి రామకృష్ణరావు గారి దగ్గర నుంచి, యువ సుబ్బారావు దగ్గర నుంచి చాలా మంది అరెస్ట్ అయ్యారు ముందు వెనక. ఇంకా ఒక పెద్ద విషయం ఏంటంటే భారతదేశానికి ఎమర్జెన్సీ అనేది రాబోతుంది అని తెలుసుకున్న పెద్ద మనిషి కూడా ఖమ్మం జిల్లా అయిన జలగం వెంగళరావు గారు. జలగం వెంగళరావు గారు ఇందిరాగాంధీని కలిశారు మే ఇరవై రెండో తారీఖున. మే ఇరవై రెండో తారీఖున అలహాబాద్ హైకోర్టులో తీర్పు రాబోతుంది, ఏం జరుగుతుంది, ఇందిరాగాంధీ రాజకీయ భవిష్యత్తు ఏమవుతుంది అందరూ ఉత్కంఠ భరితంగా ఉన్నప్పుడు ఆమె ప్రత్యేకించి వెంగళరావు గారిని పిలిపించారు. అలాగే నేను ఇందాక చెప్పిన పశ్చిమ బెంగాల్ నుంచి సిద్ధార్థ శంకర్ రేని కూడా పిలిపించారు. Siddhartha Shankar Ray was considered to be a great legal luminary. Indiragandhi ఆమె ప్రత్యేకించి జ్యోతి బాసును దెబ్బతీయడానికి తెచ్చి అక్కడ పెట్టారు. వీళ్ళిద్దరినీ ఆమె కలిశారు. వెంగళరావు తెలుసు ఎమర్జెన్సీ దేశంలో రాబోతుందని. ఆయన ఇందిరాగాంధీ దగ్గర నుంచి హర్యానాకు వెళ్ళి ఆ విషయం ఆడి చెవిలో వేసి వెళ్ళాడు. అప్పుడు హోంమంత్రి కూడా దురదృష్టవశాత్తు మన తెలుగు వాడే కాసు బ్రహ్మానంద రెడ్డి గారు, ఆయన కూడా మాజీ ముఖ్యమంత్రి, ఆయనకు మాత్రం తెలియదు, హోంమంత్రికి తెలియదు. సహాయ హోంమంత్రి ఓం మెహతా ఆయనకు తెలుసు. అంటే అప్పటి రాజ్యం ఎలా నడిచింది, మొత్తం ఇందిరాగాంధీ గారు ఆమె చుట్టూ ఉన్న కోటరి అనే మాట కూడా అప్పుడే పుట్టింది. అసలు దేశంలో ఒక ప్రధానమంత్రి ఎన్నికను కోర్టు కొట్టివేయవచ్చునని, కొట్టివేస్తే ఆమె రాజ్యాంగ రీత్యానే ఒక అత్యవసర పరిస్థితి విధించి దేశమంతటినీ తన గుప్పిట్లోకి తీసుకోవచ్చని ఎవరికీ తెలియదు. కాబట్టి భారతదేశానికి సంబంధించినంత వరకు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదవ తేదీ అర్ధరాత్రి రాజ్యాంగం మూడు వందల యాభై రెండవ అధికరణం కింద అంతర్గత కల్లోల పరిస్థితులు ఉన్న, అంతర్గత కల్లోలం దేశంలో లేదు, ఇందిరాగాంధీ గారి గుండెలో ఉంది, బుర్రలో ఉంది. ఆమె ఎన్నికను కొట్టివేయడం వల్ల తన పదవి పోతుంది, కాంగ్రెస్ లో కల్లోలం ఉంది, వీటిని బయటపడడానికి ఆమె అత్యవసర పరిస్థితి పెట్టారు. ఇది మొదటి విషయం. నిజానికి అప్పటికి చాలా కాలం నుంచి ఆ యుద్ధం అని, పాకిస్తాన్ యుద్ధం అని, చైనాతో ఘర్షణ అని, బహిరంగ పరిస్థితులు బాగాలేవనే వేరే సాధారణ అత్యవసర పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇది ఆంతరంగిక అత్యవసర పరిస్థితి. మిత్రులారా, అప్పుడు ఇంత ఎన్ని మీడియాలు, అప్పుడు ఇన్ని విషయాలు తెలియదు. నిజానికి ఎమర్జెన్సీ అనేది ఒకటి పెట్టారు, మన హక్కులన్నీ మనం మాట్లాడకూడదు అనే విషయం అవకాశం లేదు. ఆ రాత్రికి రాత్రి పత్రికల మీద సెన్సార్షిప్ పెట్టారు. ఈ ప్రకటన అర్ధరాత్రి చేశారు. పత్రికలు అచ్చు కాబోతున్నాయి. మేము మామూలుగా పత్రికలన్నీ రాత్రి అచ్చు కాబోతున్నాయి. అచ్చు కాబోయే పత్రికలు అప్పటి ఆపి అందులో ఏ ఏ విషయాలు తొలగాలని తొలగించేసరికి పత్రికలన్నీ తెల్లగా తయారైన, ఏం మిగల్లా ఇక్కడ, ఏ మిగల పత్రికల్లో. పత్రికలు కొన్ని ఉన్నాయి కాబట్టి ఇవన్నీ వచ్చి ఖాళీ పత్రికలు చూసి ప్రజలు అత్యవసర పరిస్థితి అనేది ఒకటి విధించబడింది అని తెలుసుకోవాల్సి వచ్చింది. ఆ రోజు రాత్రి ఆదమరిచో లేకపోతే మామూలుగా ఇంట్లో ఉండి దొరికిన వాళ్ళందరూ అరెస్ట్ అయ్యారు. ఆ రాత్రి పొద్దున్నే తెలుసుకొని తప్పించుకోగలిగిన వాళ్ళు తప్పించుకున్నారు. అలా తప్పించుకున్న వాళ్ళు అజ్ఞాతవాసంలోకి వెళ్ళి రకరకాల ప్రజా ఉద్యమాలు, సంఘాలు అవి చేసుకుంటూ వాళ్ళు. జయప్రకాష్ నారాయణ గారు అంతకుముందు నేను చెప్పిన బెంగాల్ లాగా బీహార్ ఉద్యమం అనేది ఒకటి నడుపుతున్నారు. బీహార్లో వివిధ రాజకీయ పార్టీలు కలిసి అవినీతి మీద పోరాటం చేస్తూ ఉన్నాయి. ఇందిరాగాంధీ ఎన్నికను రద్దు చేశారు అనే తీర్పు రాగానే రాజీనామా కోరాలి, మనం ఢిల్లీకి వెళ్ళాలని వాళ్ళు తీర్మానం చేశారు. నిజానికి అదేం పెద్ద తీర్మానం చేయొచ్చు, వెళ్ళొచ్చు, అడగొచ్చు కూడా. ఇంకా ఇది దేశ భద్రతకు ముప్పు అని రద్దు చేశారు. కాబట్టి ఇంత నేపథ్యం దీని వెనక ఉన్నది అన్న విషయం తరచూ దాచిపెట్టబడుతూ ఉంటుంది. ఇందిరాగాంధీ అప్పుడు ఎమర్జెన్సీ పెట్టారు కాబట్టి భారతదేశ చరిత్రలో ఇంకా అంతకంటే ఘోరమైన అధ్యాయం లేదు. మన పని అంతా ఇందిరాగాంధీని కాంగ్రెస్ ను తిట్టుకుంటూ కూర్చోవడమే అని చెప్పేటటువంటి ఒక పెద్ద మీడియా హోరు ఒకటి సాగుతూ ఉంటుంది. చాలా మంది మేధావులు కూడా అదే మాట్లాడుతుంటారు. కానీ యాభై ఏళ్ల తర్వాత కూడా యాభై ఏళ్ల కింద జరిగింది మటుకే మేము తిట్టుకుంటూ కూర్చుంటామని ఎవరైనా అనుకుంటే వాళ్ళది అది అవగాహన రాహిత్యం అవుతుంది. యాభై ఏళ్లలో ఏమేం జరిగింది, ఎందుకు జరిగింది మనం తెలుసుకోవాల్సినటువంటి ఒక అవసరం ఏర్పడుతుంది.